ఫస్ట్ ప్రతి మనిషి కూడా 5 రకాల ఐటమ్స్ ని మనం తినాలంట సార్. ప్రతిరోజు కూడా ఐదు కలర్స్ ఐటమ్స్. 5 కలర్స్ ఐటమ్స్ అంటే మీరు గమనించినట్టయితే మనకి ఉదయాన్నే మనం ఏదైనా ఇడ్లీ కానీ దోశ కానీ ఇలాగా మనం తీసుకుంటూ ఉంటాం. ఏదైనా కూడా వైట్ కలర్ లోనే ఉంటుంది. ఏదైనా కూడా వైట్ కలర్ లోనే ఉంటుంది. ఒక చపాతీ కానీ పూరి కానీ తీసుకున్నట్టయితే వేరే కలర్ లో ఉంటుంది అనమాట. మరి అది అలాగే గారెలు కానీ అలాగే దోశ కానీ తీసుకున్నట్టయితే అందులో మనకి మినుములు యాడ్ అవుతాయి. అది కొంచెం డిఫరెంట్ కలర్ వస్తుంది. 5 కలర్స్ లో మనం ఫస్ట్ మెయిన్ గా తీసుకునేవి రైస్ తీసుకుంటాం, ఇది వైట్ కలర్. అలాగే కర్రీలో టమోటా వేస్తాము, ఇది మనకి రెడ్ కలర్ వస్తుంది. అలాగే ఇంకొంచెం మనం ముందుకెళ్తే కరివేపాకు కానీ కొత్తిమీర కానీ పుదీనా కానీ వేస్తాం, ఇది గ్రీన్ కలర్. ఈ 3 కలర్స్ మాత్రం పక్కాగా టచ్ చేస్తూ ఉంటాం. ఇంకొంచెం వెళ్తే 4వ కలర్ కూడా మనం టచ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది మనం చేసే కర్రీని బట్టి. కానీ 5వ కలర్ని మనం టచ్ చేయట్లేదు. దాన్ని ఆ యొక్క లోటుని పూడ్చుకోవడానికి, అలాగే అంతకు మించి మనం హ్యాపీగా ఎక్కువ కలర్స్ తీసుకోవడానికి చాలా చాలా అద్భుతమైనటువంటి ప్రోడక్ట్ అండి ఇది. ఎందుకంటే 5 కలర్స్ ఎవరైతే తీసుకుంటారో వారు పరిపూర్ణ ఆరోగ్యవంతంగా జీవిస్తారనేసి నేను చెప్పడం కాదు సార్, మనకి WHO చెప్తుంది, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు చెప్తూ ఉన్నారనమాట. మరి మనం ఇందులో కనుక ఈ యొక్క మిక్స్డ్ వెజిటబుల్ సూప్ తీసుకున్నట్టయితే దగ్గర దగ్గర 10 కలర్స్ పైన మనం తీసుకోకుంటున్నాం అనమాట. ఇక్కడ చూడండి, ఇందులో ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్ మనం చూసినట్టయితే క్యాబేజీ ఉంది, క్యారెట్ ఉంది, శనగలు ఉన్నాయి, బ్రోకలీ అంటే గ్రీన్ క్యాలీఫ్లవర్ అనమాట, నిమ్మకాయ, టమోటో, హైబ్రోజిల్ వెజిటబుల్ ప్రోటీన్ అంటే సోయా, ఉసిరి, చక్కెర, అలాగే పాలకూర, అలాగే మిల్క్ సాలిడ్, అలాగే మునక్కాయలు, అల్లం, పచ్చిమిర్చి, క్యాప్సికమ్, పచ్చి బఠానీలు, అలాగే వెల్లుల్లిపాయ, అలాగే ఉల్లిపాయ, కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్స్ అంటే మనకి ఉల్లిపాయ కాడలు అంటాం కదా, ఉల్లిపాయ కాడలు, అలాగే తులసి, పుదీనా, నల్ల మిరియాలు, తులసి, పుదీనా, తులసి కూడా ఉంది చూడండి, అలాగే పుదీనా, నల్ల మిరియాలు, నల్ల మిరియాలు అంటే మీకు తెలుసు కదా, పెప్పర్. మనకి ఇది బయోప్రిన్ అనే ఒక ఇంగ్రీడియంట్ ని మనకి ఇస్తుంది అనమాట. ఇది చాలా చాలా అద్భుతం. మనకి మిరపకాయలు మనకి కొన్ని సంవత్సరాల తర్వాత వచ్చాయండి. అంతకుముందు మిరపకాయలు లేవు. అంతకుముందు మిరియాల పౌడర్ వేసుకొని ఫుడ్ మీద చల్లుకొని తినేవాళ్ళు అనమాట. అంత అద్భుతమైంది. ఆ రోజు మిరియాల కోసము రాజులు యుద్ధాలే చేశారనమాట, యుద్ధాలే చేశారు. అలాంటి అద్భుతమైనటువంటి మిరియాలు కూడా ఇందులో పౌడర్ కూడా ఇందులో ఉంటుంది. అలాగే బాదం, దాల్చిన చెక్క, బాదం చూడండి, దాల్చిన చెక్క, నల్ల యాలకులు, అలాగే లవంగం, నల్ల యాలకులు ఉన్నాయి.
లవంగం ఉంది. లవంగం మీకు తెలుసా, ఎవరికైనా దగ్గు కాస్త కళ్ళుగా త్రోట్ ఇన్ఫెక్షన్ ఉంటే లవంగం నోట్లో వేసుకున్న, యాలకులు నోట్లో వేసుకున్నా తొందరగా తగ్గుతుంది. ప్లస్ లవంగం నోట్లో పెట్టుకోవటం వల్ల నరాల వీక్నెస్, సెక్సువల్ ప్రాబ్లమ్స్ కంట్రోల్ అవుతూ ఉంటాయి. కురుకుమిన్ అంటే మీరు కంగారు పడద్దు, పసుపు అనమాట. పసుపులో ఉన్నటువంటి ఇంగ్రీడియంట్ మనం కురుకుమిన్ అంటాం. కురుకుమిన్ మనకి క్యాన్సర్ వంటి ప్రమాదకరమైనటువంటి డిసీజులు కూడా రాకుండా ఆపటంలో చాలా బాగా పనిచేస్తుంది. అలాగే సైంధవ ఉప్పు అంటే మన సైంధవ లవణం ఉంది కదా, మన రాక్ సాల్ట్ అనమాట. అలాగే మాల్టో డెక్సిన్, అన్ని రకాల ఎండిన పొడి రూపంలో ఉన్నటువంటి పదార్థాలు, అంటే ఇవన్నిటిని కూడా ఎండబెట్టేసి ఇవన్నిటిని పౌడర్ కొట్టి పౌడర్ ఫామ్ లో దీన్ని ఈ ప్యాకెట్ని మనకి ఇస్తారనమాట. చూడండి, మామూలుగా మనం అన్నం తీసుకునేటప్పుడు ఈ దాల్చిన చెక్క, లవంగాలు, బాదం ఇవన్నీ వచ్చినప్పుడు ఏం చేస్తారు పిల్లలు, తీసి పక్కన పెడుతూ ఉంటారు. ఒక బాదం అయితే కొంతమంది తింటారు, అందరూ కూడా అది తినరు. ఇక మిరియాలు ఇవన్నీ కూడా తీసి పక్కన పెడతా ఉంటారు, అల్లం ఇవన్నీ కూడా తీసి పక్కన పెడతా ఉంటారు. తులసి కూడా తాగమంటే కొంతమంది అబ్బో అయ్యో అంటా ఉంటారు. కానీ ఇక్కడ అన్ని పౌడర్ ఫామ్ లో ఉంటాయి, జ్యూస్ ఫామ్ లో ఉండటం వల్ల అది చాలా ఇంట్రెస్ట్ గా తాగుతారు. వీటన్నిటిని తీసుకోవటం వల్ల మనకేం బెనిఫిట్స్ జరుగుతాయి చూడండి. ప్రధానంగా మనకేమి బెనిఫిట్స్ జరుగుతాయి అనేది మీకు ఇక్కడ నేను సబ్జెక్ట్ లో ఇస్తున్నాను. ఎందుకంటే వీటన్నిటి గురించి మనం ఒక్కొక్క దాని గురించి గంట గంట చెప్పొచ్చు, కానీ ఈ యొక్క మిశ్రమం వల్ల మనకి ఎలాంటి అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తుంది అనేది ఒక్కసారి మీరు చూసుకోండి, నోట్ చేసుకోండి. ఇది ఎలాంటి కెమికల్ లేని ప్రకృతి ప్రసాదించినటువంటి సహజసిద్ధమైనటువంటి వాటితో తయారు చేయబడ్డటువంటి ఇమ్యూనిటీ బూస్టర్ సార్. ఇది ఇమ్యూనిటీ బూస్టర్. ఇది సామాన్యమైన సూప్ కాదు. మీకు మార్కెట్లో సూప్ ప్యాకెట్ దొరుకుతాయి, ఆల్మోస్ట్ దీనికంటే ఎక్కువ రేటే ఉన్నాయి అవి. మీరు ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు. ఆ ప్యాకెట్లు మీరు వాడటం వల్ల మీకు ఇమ్యూనిటీ అనేది బూస్టప్ అవ్వదు. అలాగే అందులో ఉన్నటువంటి కెమికల్ ద్వారా మళ్ళా మనకి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఇది మాత్రం సహజసిద్ధంగా తయారు చేయబడ్డటువంటి ఇమ్యూనిటీ బూస్టర్ అన్నమాట. ఇలాంటి అద్భుతమైనటువంటి సూప్ని మనం వాడుకోవాల్సిందే. టీలు, కాఫీలు, ఇలాంటి కొన్ని గ్రీన్ టీలు, వీటిని మనం తీసుకునే కంటే వాటికంటే 10 రెట్ల నుంచి 100 రెట్లు బెనిఫిట్ మనం దీని ద్వారా పొందగలుగుతాం అన్నమాట. ఇది మన శరీరానికి కావాల్సినటువంటి ప్రోటీన్స్, విటమిన్స్ మరియు విటమిన్స్ ని పుష్కలంగా అందిస్తుంది సార్. చాలా మందికి ప్రోటీన్స్ లోపం ఉంటుంది, విటమిన్స్ లోపం ఉంటుంది అనేసి అనుకుంటుంటారు. అలాంటి వాళ్ళు రోజుకి 2-3 సార్లు ఈ సూప్ ప్యాకెట్స్ కనుక తాగితే చాలా వరకు మనకి రికవరీ స్టార్ట్ అయిపోతుంది అనమాట. అలాంటి అద్భుతమైనటువంటిది ఇది.
ఇది అరుగుదల సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారికి ఒక వరంలా పనిచేస్తుంది సార్. ఎవరైతే అరుగుదల సమస్యలతోటి సార్ నేను చాలా ఇబ్బంది పడిపోతున్నాను సార్, మోషన్ ఫ్రీ అవ్వట్లేదు అనే వాళ్ళకి ఇది పీచు పదార్థాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇది వాడటం వల్ల ఫ్రీ మోషన్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే డైజెస్టేషన్ అవ్వడానికి కూడా చాలా బాగా ఇది ఉపయోగపడుతుంది అనమాట. దానివల్ల ఎప్పుడైతే ఈ అరుగుదల సమస్యలు ఉన్నాయో వాళ్ళకి నోటి దుర్వాసన వస్తుంది సార్. ఆ నోటి దుర్వాసనని ఇది అరికడుతుంది అనమాట. మీరు చూడండి, ఒక్కొక్కళ్ళు మాట్లాడుతూ ఉంటే మనం దగ్గరికి వెళ్ళలేని పరిస్థితి ఉంటుంది. ఎందుకు అంటే వాళ్ళకి డైజెషన్ ప్రాబ్లం ఉందన్నమాట. ఈ సూప్ తీసుకునే వాళ్ళకి ఆ డైజెషన్ ప్రాబ్లం అనేది ఈజీగా అవుతుంది. ఎందుకంటే ఇందులో ఎలాంటి హాట్ మెటీరియల్ మనకి ఉండదు, అంతా కూడా పౌడర్ ఫామ్ లో ఉంటుంది కాబట్టి వెంటనే డైజెషన్ అయిపోతుంది. డైజెషన్ సిస్టాన్ని ఇందులో ఉన్నటువంటి ప్రొడక్ట్ కంట్రోల్ చేసి చాలా ఫాస్ట్గా చేస్తుంది అనమాట అది. అలాగే ఇది వెయిట్ లాస్ ప్రోగ్రాంలో ఉన్న వారికి ఒక చక్కని ఔషధంలా ప్లస్ బూస్టర్లా పనిచేస్తుంది. చాలా మంది ఇప్పుడు వెయిట్ లాస్ అవ్వాలంటే సింపుల్ లాజిక్ సార్, ఉదయం టిఫిన్ తినకూడదు, నైట్ భోజనం చేయకూడదు, అంతే. మీరు ఏ కాన్సెప్ట్లోకి వెళ్ళినా, ఏ కంపెనీ ప్రొడక్ట్స్ వాడినా ఇది ఈ రెండు మనం చేసుకోవాలి. ఇవి తింటూ చేస్తాము అంటే వెయిట్ లాస్ అవ్వడం చాలా చాలా కష్టం. ఈ తింటూ చేస్తాము అనే వాళ్ళకి ఇంకా ఒకటే ఒకటి సొల్యూషన్ ఉందన్నమాట. మార్నింగ్ ఒక 1 అవరు, ఈవినింగ్ ఒక 1 అవరు మనం వాకింగో జాగింగో చెమటలు కారిపోయేటట్టుగా మనం చెయ్యాలి. మనం ఏదైనా చేయగలిగితే జిమ్కి వెళ్ళడము ఇవన్నీ చేయగలిగితే కనుక అప్పుడు వెయిట్ లాస్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. కానీ తినకుండా వెయిట్ లాస్ తగ్గే వాళ్ళే చాలా మంది ఎక్కువగా ఉంటారు ఇవి చేసే కంటే కూడా. మరి వాళ్ళకి బయట రకరకాల కంపెనీలలో రకరకాల వాళ్ళకి ఏదో ఒక టీ లాగా ఏదో ఒకటి ఇస్తూ ఉంటారు అనమాట. కానీ మన కంపెనీ వాళ్ళు మన వెయిట్ లాస్ ప్రోగ్రాంలో ఉన్న వాళ్ళకి మనం ఈ ప్రొడక్ట్ని చాలా చాలా అద్భుతంగా మనం ఇవ్వచ్చు అనమాట, ఇవ్వచ్చు. ఇది ఇస్తే కూడా వాళ్ళకి చాలా హ్యాపీగా ఉంటుంది. ప్లస్ వెయిట్ కూడా పెరగరు, వెయిట్ తగ్గుతూ ఉంటారు, వాళ్ళకి ఆకలి కూడా తగ్గిపోతుంది అనమాట ఇది తాగటం వల్ల. అది సూపర్ ప్రొడక్ట్ అనమాట. వెయిట్ లాస్ ప్రోగ్రాంలో ఉన్న వాళ్ళకి రోజుకి 2 సార్లు కానీ 3 సార్లు కానీ హ్యాపీగా ఇవ్వచ్చు. మీరు ఇంకా వెయిట్ లాస్ ప్రోగ్రాంలో ఉన్న వాళ్ళకి మనం ప్రోటీన్ పౌడర్లో ఇది ఒక హాఫ్ లీటర్ వాటర్లో ఈ యొక్క సూప్ ప్యాకెట్స్ 2 ప్యాకెట్స్ వేసి సూప్ లాగా లైట్గా పలసాగా చేసేసేసి మనం అందులో ప్రోటీన్ పౌడర్ వేసేసుకొని తాగమని చెప్తే ఇంకా బాగుంటుంది. అది ఇంకా బాగుంటుంది, వాళ్ళకి ఆకలి కూడా అనిపించదు. అది ఇది మన ఇమ్యూనిటీని పెంచి ఎలాంటి రోగాలు వచ్చినా వాటిని తట్టుకునే శక్తిని మనకి శరీరానికి ఇస్తుంది. ఇది ఇమ్యూన్ బూస్టర్ అని చెప్పుకుంటున్నాం కదా, మన ఇమ్యూనిటీని పెంచుతుంది, అంటే వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. దాని వలన మన యొక్క ఆరోగ్య పరిస్థితి చాలా మెరుగుపడుతుంది. అలాగే ఏదైనా వచ్చిన సమస్యలు తలెత్తినా వాటి నుండి మనల్ని బయటికి త్వరగా తీసుకురావడానికి సపోర్టింగ్ చేస్తుంది.
సపోర్ట్ చేస్తుంది అనమాట. ఎవరికైతే ఇమ్యూనిటీ ఎక్కువగా ఉందో, ఇప్పుడు ఒక 10 మంది మనం అక్కడ ఉన్నాం అనుకోండి, ఒక చోట ఎవరైనా తుమ్మారనుకోండి, వెంటనే ఎవరికైతే ఇమ్యూనిటీ తక్కువ ఉందో వాళ్ళకు వెంటనే జలుబు చేసే అవకాశం ఉంటుంది. దాని యొక్క సైడ్ ఎఫెక్ట్ ఇమీడియట్లీ యాక్షన్ చూపిస్తుంది. ఎవరికైతే ఇమ్యూనిటీ పవర్ ఉందో వాళ్ళు 10 మందిలో తను ఒక్కడే ఉండి 10 మంది తుమ్మినా కూడా తనకి ఏమీ కాదనమాట. తన యొక్క ఇమ్యూనిటీ దాన్ని పెద్దగా లెక్క చేయదు. కానీ దాని యొక్క సైడ్ ఎఫెక్ట్ వస్తుంది కానీ లెక్క చేయదనమాట. దాన్ని తీసి పక్కన పెట్టేస్తుంది అనమాట. అదనమాట, అలా అనమాట. అలాగే ఇది మలబద్ధక సమస్యల నుండి మనల్ని రక్షిస్తుంది. ఎవరికైతే మోషన్ ఫ్రీ అవ్వట్లేదు అనుకుంటున్నారో వాళ్ళు ఈ సూప్ ప్యాకెట్స్ కనుక తాగారనుకోండి, ఉదయాన్నే పొరగడుపున వేడివేడిగా తాగేశారు, అలాగే నైట్ పడుకునేటప్పుడు లేదా ఈవినింగ్ 4 గంటలప్పుడు ఇలా తాగారనుకోండి, వారి యొక్క సమస్యని చాలా వరకు దూరం చేసుకోవచ్చు. అలాగే ఫ్రీ మోషన్ కూడా అవుతుందన్నమాట. అవుతుంది మలబద్ధక సమస్య నుండి, కాన్స్టిపేషన్ ప్రాబ్లం. చాలా మంది 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి అట్లా వెళ్తూ ఉంటారు కదా, వారికి స్కిన్ ప్రాబ్లమ్స్ కూడా వస్తుంటాయి అన్నమాట. అది వాటిని కూడా మనం తీసేసుకోవచ్చు. అలాగే ఇది నోటి దుర్వాసన అరికడుతుంది అనుకున్నాం కదా. నోటి దుర్వాసన ఎలా అరికడుతుంది అంటే డైజెషన్ సిస్టాన్ని కంట్రోల్ చేస్తుంది కాబట్టి, మలబద్ధక సమస్యలను తీసేస్తుంది కాబట్టి నోటి దుర్వాసన అనేది పోతుందన్నమాట. ఇంకొంచెం మనం లోతుకు వెళ్తే ఈ యొక్క నోటి దుర్వాసన ఎందుకు వస్తుందయ్యా అంటే, మనం మాట్లాడే మాట, ఇప్పుడు నేను మాట్లాడుతున్నా కదా, నా మాట బయటికి రావాలంటే కడుపులో నుంచి గాలి రూపంలో రావాలి. ఆ గాలిని ఎక్కడి నుంచి వస్తుంది? కడుపులో నుంచి వస్తుంది. కడుపులో ఉన్నటువంటి వేస్ట్ పదార్థాలు, ఇప్పుడు మనం ఆహారం తిన్నాం, ఇప్పుడు ఏదైనా ఒక ఆహారాన్ని మనం ఒక కవర్లో పెట్టేసి లేదా ఒక గిన్నెలో పెట్టేసి పక్కన పెట్టేసాం అనుకోండి, మీరు 2 రోజులు 3 రోజుల తర్వాత చూస్తే అది పాడైపోయి ఉంటుంది, చిన్నగా దుర్వాసన స్టార్ట్ అవుతూ ఉంటుంది అనమాట. అలాంటి దుర్వాసన మన పొట్టలోంచి వస్తూ ఉంటుంది. మనం మాట్లాడే మాట గాలి రూపంలో వస్తుంది కాబట్టి, అక్కడి నుంచే గాలి వస్తుంది కాబట్టి ఆ గాలి అనేది స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. దాన్ని నోటి దుర్వాసన అంటాం. అలాంటి దాన్ని అరికడుతుంది అనమాట. అలాగే గొంతు ఇన్ఫెక్షన్స్, చాలా మందికి త్రోట్ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి, రకరకాల సమస్యలతో ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వాళ్ళు ఇది వేడివేడిగా ఈ సూప్ కనుక తాగినట్టయితే, ఇందులో మనకి ఏమేమి ఉన్నాయి అంటే చాలా అద్భుతమైనటువంటి ఇంగ్రీడియంట్స్, తులసి ఉంది, అలాగే మిరియాలు పౌడర్ ఉంది, అలాగే యాలకులు ఉన్నాయి, అలాగే మనకి దాల్చిన చెక్క ఉంది, అలాగే మనకి కురుకుమిన్ పసుపు హల్దీ ఉంది, అలాగే మనకి యాలకులు సారీ లవంగం ఉంది. ఇవి చాలా అద్భుతంగా త్రోట్ ఇన్ఫెక్షన్ తీసేస్తుంది. అలాగే మన బాడీలో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్స్ కూడా చాలా వరకు ఒక 50% అరికట్టడానికి కూడా పనిచేస్తాయి అన్నమాట. కాబట్టి ఈ సూప్ని మనం చాలా జాగ్రత్తగా హ్యాపీగా రోజుకి ఉదయం సాయంత్రం కనుక తీసుకోగలిగితే చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ మనం తీసుకోవచ్చు సార్. ఇది కొంతమేర కొంతమేర కాల్షియం, ఐరన్ లోపాలను కూడా నివారిస్తుంది. ఎందుకంటే ఇందులో ఆకుకూరలు ఉన్నాయి, అలాగే మనకి మన క్యాప్సికమ్ మిరపకాయ ఉంది, అలాగే మన క్యాబేజీ ఉంది, ఇవి క్యారెట్ ఉంది. ఇవి మనల్ని చాలా శక్తివంతంగా తయారు చేయడంలో చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఇది కాల్షియం ప్రాబ్లమ్ని, ఐరన్ లోపాన్ని నివారిస్తుంది. ఐరన్ లోపం ఉన్న వాళ్ళకి బ్లడ్ తక్కువగా ఉంటుంది, కాల్షియం లోపం ఉన్న వాళ్ళకి బోన్స్ వీక్ అయిపోయి బాడీ పెయిన్ వస్తూ ఉంటుంది. అలాగే కాల్షియం లోపం వల్ల 200 రకాల డిసీజులు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఐరన్ లోపం వల్ల కూడా కొన్ని రకాల డిసీజులు వస్తూ ఉంటాయి. వాటిని మనం ఇది నివారించుకునే దీని ద్వారా నివారించుకునే వెసులుబాటు ఉందన్నమాట. ఫుడ్ సప్లిమెంట్ అంటారు. ఫుడ్ సప్లిమెంట్ అంటే ఇది అలా ఫుడ్ సప్లిమెంట్స్ లో చాలా హై పిచ్ లో మనం దీన్ని చూడొచ్చు అనమాట. చూడడానికి సింపుల్ గానే ఉంటుంది, హ్యాపీగా చాలా హై పిచ్ లో. అలాగే మన కడుపు నిండుతుంది, మనకి తృప్తిగా ఉంటుంది, మెడిసిన్ వాడిన ఫీలింగ్ ఉండదు. అలాగే ఇది మెడిసిన్ కంటే ఎక్కువగా పనిచేస్తుంది అన్న విషయాన్ని మనం మర్చిపోవద్దు. ఈ విషయాన్ని ప్రతి ఒక్క టీం మెంబర్స్ గుర్తించి మీరు వాడుతూ, అలాగే మీ యొక్క టీం సభ్యుల్ని వాడిస్తూ, అలాగే కస్టమర్స్ కూడా కంపల్సరిగా పరిచయం చేయాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంది. ఇది వాడటం వల్ల వాళ్ళు టీలు కాఫీలు మానేస్తారు, వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారనమాట. మీరు ఏ ట్యాబ్లెట్స్ ఇచ్చినా, ఏ ఉత్పత్తులు, ఏ ప్రొడక్ట్స్ ఇచ్చినా కూడా మన శ్రీ తులసి అనేది గ్యారంటీగా, పేస్ట్ అనేది గ్యారంటీగా ఇస్తూ ఉంటాం. దానితో సమానంగా మన యొక్క మిక్స్డ్ వెజిటబుల్ సూప్ని కనుక మనం ఇచ్చినట్టయితే మన రిజల్ట్ చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగా అద్భుతాలు సృష్టించగల ప్రొడక్ట్ మన దాంట్లో ఇది కూడా ఒకటి. దీని గురించి చాలా మందికి తెలియక దీన్ని చాలా తక్కువ అంచనా వేస్తున్నారు అనమాట. ఇది చాలా చాలా అద్భుతమైనటువంటి ప్రొడక్ట్. ఇది నరాల వీక్నెస్ తగ్గించడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. నేను ఇందాక చెప్పాను కదా, ఎవరైతే లవంగాలు తీసుకుంటారో వాళ్ళు శక్తివంతమైనటువంటి పవర్ని కలిగి ఉంటారనమాట నర్వస్ పరంగా. మరి ఆ పవర్ అలాగే క్యారెట్ మీరు చూడండి, ఎవరైతే డ్రింక్ చేస్తూ ఉంటారో క్యారెట్లు ఎక్కువగా తింటూ ఉంటారు. ఎందుకు అంటే డ్రింక్ చేసే వాళ్ళకి త్వరగా నర్వస్ వీక్నెస్ వస్తూ ఉంటుంది, షివరింగ్ వస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి క్యారెట్లు కనుక ఎక్కువగా తీసుకుంటే వాళ్ళు తొందరగా ఆ సమస్యకి లోను కాకుండా కొంత మేరకు ఫ్రీగా ఉంటారనమాట. అలాంటి సమస్య ఎవరికైనా ఉంటే కనుక వాళ్ళని చాలా త్వరగా ఈ బయటపడేయటంలో చాలా బాగా పనిచేస్తుందన్నమాట. మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఇది తీసుకోవటం వల్ల, అలాగే 3 టైమ్స్ కూడా మనం తీసుకోవచ్చు, 4 టైమ్స్ కూడా తీసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే ఇది ఫుడ్ సప్లిమెంట్ కాబట్టి, అలాగే దీనివల్ల వెయిట్ కూడా పెరగం కాబట్టి, ప్లస్ చాలా చాలా తక్కువ కాస్ట్లో ఉంది, రీజనబుల్ ప్రైస్లో ఉంది, ప్రతి ఒక్కరికి అఫోర్డబుల్గా ఉంది. ఇది ఈ ప్రోడక్ట్ తీసుకోవటం వల్ల నరాల వీక్నెస్, సెక్సువల్ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడేస్తుంది మనిషిని. అలాగే లేడీస్ అయితే చిన్న చిన్న పనులు కూడా చేసుకోలేని పరిస్థితి ఉంటుంది అనమాట. కొంచెం ప్రతి జాయింట్ కాడ వాళ్ళకి పెయిన్స్ వస్తూ ఉన్నాయి. అలాగే ప్రతి
Healthy, wealthy life with IMC.